రాష్ట్ర ప్రజలంతా సైకో జగన్ పాలనపై విసిగిపోయారని, తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి కూటమి పట్ల ప్రజలందరూ ఆసక్తితో ఉన్నారని, ఖచ్చితంగా కూటమి విజయం సాధించడం ఖాయమని తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు ధీమా వ్యక్తం చేశారు. ఆదిరెడ్డి వాసుని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామన్నారు. మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు నిరంతరం బీసీలకు మేలు చేయాలనే తపనతోనే పనిచేస్తారని ఆ పార్టీకి చెందిన బీసీ నాయకులు బుడ్డిగ రాధా, దాస్యం ప్రసాద్, మరుకుర్తి రవి యాదవ్ పేర్కొన్నారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, ఆదిరెడ్డి కుటుంబం నిత్యం ప్రజల్లోనే ఉంటూ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై నిరంతరం పోరాటాలు సాగిస్తున్నారన్నారు. వారికి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూడలేకే జగన్ ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి వేధించిందన్నారు. ఇప్పుడు టీడీపీ జనసేన కూటమి ఉమ్మడి అభ్యర్థిగా రాజమహేంద్రవరం సిటీ నుంచి ఆదిరెడ్డి వాసుని ప్రకటించిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు కృతజ్ఞతలు తెలిపారు. బీసీలందరూ ఐక్యమై సమిష్టి నాయకత్వంతో ఆదిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామన్నారు. ఇటీవల నిర్వహించిన గౌడ, సిటీ బలిజ, కాపు, తూర్పు కాపు ఆత్మీయ సమావేశాలు గ్రాండ్ సక్సెస్ అయ్యాయని, వేలాదిగా తరలివచ్చి టీడీపీ జనసేన కూటమికి మద్దతు పలికారన్నారు. మార్చి 10వ తేదీన యాదవులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడానికి సన్నాహాలు జరుగుతున్నాయన్నారు. బీసీలు, ఉపకులాలు టీడీపీ జనసేన కూటమి నుంచి పోటీ చేస్తున్న ఆదిరెడ్డి వాసుకి లాంటి ప్రజా నాయకుడిని గెలిపించుకోవాలని సిద్ధంగా ఉన్నారన్నారు. సమావేశంలో మాజీ కార్పొరేటర్లు ద్వార పార్వతీ సుందరి, కిలపర్తి శ్రీను, పార్టీ నాయకులు కరగాని వేణు, బొమ్మదేవర శ్రీనివాస్, ఉర్లంకల లోకేష్, బుడ్డిగ రవి, కేతా సాయి, మల్లెల శ్రీనివాస్, పితాని కుటుంబరావు తదితరులు పాల్గొన్నారు.
వాసు గారు ఆయన తండ్రి గారి మీద, అప్పారావు గారి మీద చాలా తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెడితే మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి వచ్చి ములాఖత్ తీసుకుని వారిని పరామర్శించారంటే మీరు అర్థం చేసుకోండి అప్పారావు గారి ఫ్యామిలీకి ఉన్న విలువేంటో. ఎందుకంటే నిత్యం ప్రజల్లో ఉండే పార్టీ, నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తులు తెలుగుదేశం పార్టీ ఈయన కాబట్టి దానికి అందరూ కూడా జనాలందరూ కూడా పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు బీసీలందరూ కూడా 54 కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు జగన్ గారు. ఆ 54 కార్పొరేషన్లకి ఏముంటాయంటే ఒక టేబులు, కుర్చీ, ఫ్యాన్ ఉంటుంది, అంతేనండి. ఏమి ఉండదు, ఒక రూపాయి ఉండదు, ఏముండదు. దాని పేరు చెప్పి ఆ డైరెక్టర్లు, చైర్మన్లు ఆ డబ్బులు తీసుకుని వాళ్ళు హాయిగా తింటున్నారు తప్పితే అక్కడ చేసింది ఏమీ లేదు, అంతా శూన్యం.
తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, వీరందరూ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆదిరెడ్డి వాసు గారైతే ఈ యొక్క సీటు బంపర్ మెజార్టీతోటి గెలవబోతుందని నిర్ధారించుకుని ఆయనకి సీటు కేటాయించారు. అందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ తరపున, రాజమహేంద్రవరం నియోజకవర్గ ప్రజల తరపున వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
ప్రతిపక్ష హోదాలో ఉంటూ అధికార పక్షాన చేస్తున్నటువంటి అక్రమాలను, అరాచకాలను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకుపోతూ ప్రజల్ని చైతన్యపరుస్తూ ఒక పక్క నుంచి తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి బాధ్యతను ఎప్పటికప్పుడు బలోపేతం చేస్తూ ప్రజల్లో తనకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకుండి రాజమహేంద్రం గడ్డ అంటే ఆదిరెడ్డి అడ్డా అనేక రీతిలోని ప్రజలందరూ కూడా జయహో ఆదిరెడ్డి అనేటువంటి రీతిలో ఈ రోజున ఆదిరెడ్డి కుటుంబం ముందుకు పోతా ఉంది.